Hello everyone, welcome to Radhika's channel. ఈరోజు మనం మంచి రెసిపీ చేసుకుంటున్నాము. ఇంట్లో అన్ని కూరగాయలు ఉన్నా కానీ ఏం వండాలో అర్థం కానప్పుడు ఈ విధంగా మనం చేసుకుందామండి. ఇది ఏంటంటే ఫ్రైడ్ రైస్ అన్నమాట. వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇది ఎలా చేయాలనేది మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక గరిటెంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి. బాగా వేగనివ్వాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఇందులోకి బీన్స్ చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ చిన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా క్యాబేజ్ కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. మొత్తం ఉడికిపోవాల్సిన అవసరం లేదు, హాఫ్ ఫ్రై అయితే సరిపోతుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై కావాలి, బాగా వేగనివ్వాలి. నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నేను చేసిన వంటలు మీకు నచ్చినట్లయితే ట్రై చేస్తూ ఉండండి నేను చేసిన వంటలన్నీ. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు వేసుకుంటున్నాను, పెద్ద కప్పు. బాగా కలిసే విధంగా కలుపుకోండి ఒకసారి.
ఇందులోకి రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేసుకుందాము. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నా కానీ కొద్దిగా కారం కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి నిమ్మకాయ కూడా వేసుకోవాలి. ఒక చెక్క, సగం చెక్క వేసుకోండి. నిమ్మకాయ లేకపోతే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన ఫ్రైడ్ రైస్ టేస్టీ టేస్టీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.